ఆయన నమస్తే, ఫార్మసీ వచ్చినాడు అన్న. చాలా రోజుల కింద ఇది వీడియో పెట్టడానికి అయితే చాలా ట్రై అయితే చేసినాను, ఈరోజు కుదిరింది. ఈ హిస్టరీ మీకు పెడదామని చాలా కష్టం పడి అయితే వచ్చినాను. అదే ఒక మనిషి అక్కడ ఉన్నాడు, ఆ మనిషి అడిగితే ఇదే ఇదే దారి అన్న, ఇది కర్నూలు జిల్లా హొళగుంద మండలం ఆలూరు మండలం అయితే ఇటు వస్తుందన్న ఈ దారి అయితే. ఇదిగో ఇక్కడ ఈ దారి ఇక్కడ నుంచి అయితే మా ఊరు మా ఊరి దగ్గర ఇక్కడ పోతున్నాము. ఇది ఇదే బోర్డు అన్న. దేరగొట్ట ఆరు ఆరు కిలోమీటర్ అయితే ఉంది ఇక్కడ. రండి అన్న చూపిస్తాను. నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
నమస్తే అన్న.
హాయ్, మాది కర్నూలు జిల్లానా, హొళగుంద మండలం, సురువాయి గ్రామం. ఇక్కడ బొట్టమల్లప్ప అని మాలమల్లేశ్వర వెలిసినాడు ఇక్కడ. ఇక్కడ ఈ అబ్బాయి ఎన్నో రోజుల నుంచి కొద్దిగా నన్ను హిస్టరీ అడగాలనుకుంటున్నాడు. నాకు టైం సిక్కులాక ఇప్పుడు టైం దొరికింది. ఈ రోజు అడిగింటే నేను సరే చెప్తాం పదని పిలుచుకుని వచ్చినా అన్న. ఇక్కడ అంతుకునే రహస్యాలు దండిగా ఉన్నాయని ఇక్కడ మనము ఇప్పుడు వెళ్ళి తెలుసుకుందాం. ఆ హిస్టరీ ఏంటంటే మొత్తం తెలుసుకుందాం అన్న. పోదాం రండి అన్న. మనము వీడియోలోకి కొద్దిగా వెళ్ళే ముందు కొద్దిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ప్లీజ్. ఈ అబ్బాయి ఎన్నో రోజుల నుంచి వీడియో చేస్తున్నాడు. ఈ వీడియో కొద్దిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం part one, part two, part త్రీలో కూడా ఈ వీడియో పెడుతున్నామన్న. ఈ వీడియో స్కిప్ కాకుండా మొత్తం చూసుకోండి అన్న. రండి.
ఇదేనా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. చూడండి ఇక్కడైతే చాలా ఇక్కడైతే డబ్బులు అయితే అడుగుతున్నారన్న మన అవ్వాళ్ళు అయితే వచ్చినాకైతే ఇస్తామని చెప్తున్నా. ఇదే ధర అన్న చూడన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మనము వెళ్ళే రోడ్లోన పెద్ద పెద్ద కొండలు మాత్రం ఉంటాయి ఇక్కడ. ఇక్కడ భక్తులు మాత్రము ప్రతి సంవత్సరము ప్రతి నెల నెల మాత్రం ఇక్కడ వస్తూనే ఉన్నారు. బాగా ఫేమస్ అయినాడు ఇప్పుడు దేవుడు.
ఇదిగో అన్న ఇదే దారి, చాలా భక్తులు అయితే వస్తున్నారు. ఇది మొదట అయితే మామూలు అయితే వస్తుండ్రు, ఇప్పుడు మన మన దేశానికి అయితే తెలిసింది దేవరకోట మల్ల మల్లేశ్వర స్వామి. చాలా భక్తులు అయితే వస్తున్నారు. మన మాల వచ్చి మాల వేసినారు అందరూ, శివభక్తులు అందరూ అయితే వస్తున్నారు. మనకు అమాస్ కమాసి ఏం లేదన్నా ఒక వెయ్యి మంది రెండు వేల మంది అయితే వస్తున్నారన్న. ఇదిగో మీకు దారి అనే విధంగా ఉంటుంది, మీకు తెలియకపోతే చూడండి అన్న. ఇదేగా పోవాలి మనకి, మేమైతే పోతున్నాము. ఇదిగో అందరూ పాదయాత్ర కూడా నడుస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మనము మేము వెళ్ళే రోడ్లోన పెద్ద పెద్ద కొండలు మాత్రం ఉంటాయి. ఇక్కడ ఇక్కడ భక్తులు మాత్రము ప్రతి సంవత్సరము ప్రతి నెల నెల మాత్రం ఇక్కడ వస్తూనే ఉన్నారు. బాగా ఫేమస్ అయినాడు ఇక్కడ దేవుడు.
ఇదిగో అన్న ఇదే దారి, చాలా భక్తులు అయితే వస్తున్నారు. ఇది మొదట అయితే మామూలు అయితే వస్తుండ్రు, ఇప్పుడు మన మన దేశానికి అయితే తెలిసింది దేవరకోట మల్ల మల్లేశ్వర స్వామి. చాలా భక్తులు అయితే వస్తున్నారు. మన మాల వచ్చి మాల వేసినారు అందరూ, శివభక్తులు అందరూ అయితే వస్తున్నారు. మనకు అమాస్ కమాసి ఏం లేదన్నా ఒక వెయ్యి మంది రెండు వేల మంది అయితే వస్తున్నారన్న. ఇదిగో మీకు దారి అనే విధంగా ఉంటుంది, మీకు తెలియకపోతే చూడండి అన్న. ఇదేగా పోవాలి మనకి, మేమైతే పోతున్నాము. ఇదిగో అందరూ పాదయాత్ర కూడా నడుస్తున్నారు. ఇల్లు రాతుంది అక్కడ తెలిసిమంటది. ఇదిగో అన్న కొండ కొండ పెద్ద పెద్ద కొండలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇదిగో అక్కడ ఇక్కడైతే దారి పెద్ద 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 కొండలు ఉన్నాయి మనకి, చట్టాలు.
కొండలు కొండలు తెచ్చినాడు.
మల్లేశ్వర తాత అయితే ఇచ్చినాడు మనకి, పర్లేదు ఇలా ఉంది. ఇదిగో ఆ కరెంట్ కూడా వైర్లు చప్పైనాడు. ఇదిగో గట్ట అయితే ఎక్కాలన్నా చూడన్నా కరెంట్ కూడా అక్కడ పూర్ణించిన లైట్ కంబలు చాలా బాగా బాగా చేసినారు మనకి.
వైర్లో వైర్ అడగ.
నీళ్ళు కూడా బాగా చేసినారు దేవరకోటలో. అది ఆ వీడియో మీకు చూడన్న ఇలా ఉంది మనకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఈ అబ్బాయి కొన్ని రోజుల నుంచి నన్ను అడగబోతున్నాడు. ఇక్కడ అంత చిక్కని ఎన్నో రాయాసాలు ఉన్నాయి, కానీ ఈ అబ్బాయికి తెలీదు. అన్న అన్న నాకు ఈ రోజు కొద్దిగా వచ్చి అక్కడ గట్టుమల్లప్ప దగ్గర కొద్దిగా ఈ వీడియో కొద్దిగా చూపించన్న, కొద్దిగా ఇక్కడ ఉన్న రహస్యాలు నాకు కొద్దిగా తెలియజేయన్న అని చెప్పినాడు అన్న. నాకు ఈ టైం లేక కొద్దిగా నేనే చెప్పలేదు. ఇప్పుడు టైం దొరికింది, కానీ ఇప్పుడు వెళ్తాం, ఈరోజు వెళ్తున్నామన్నా.
ఈరోజు వీడియో మొత్తం చూడండి అన్న, ఎట్లుంటుంది వీడియో చూసి మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్లో పెట్టండి అన్న, డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి అన్న. మేమైతే ఇంకా గట్టమల్లప్ప దగ్గర చేరబోతున్నాం, దగ్గరలో పోయినాం. ఇంకా రోడ్డు కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. పర్లేదు రోడ్డు ఏమో ఒక రకంగా పర్లేదన్న, రోడ్డు ఏమో అంత ఇబ్బందిగా ఏం లేదు, మా రకంగా ఉంది. ఇంకా టూ కిలోమీటర్స్ ఉందన్న గట్టమల్లప్ప. ఇక్కడ ఇది ఈ గట్లోనే వెలిసినాడు మాలమల్లేశ్వరుడు, అంటే సాక్షాత్తు శివ పార్వతులు ఇక్కడ వెలిసినారన్న. ఇక్కడ ఇక్కడైతే శివ పార్వతులు ఇక్కడ వెలిసినారు మాలమల్లేశ్వరు సాక్షాత్తు. ఇది ఒక ఫారెస్ట్ మాదిరి ఉందన్న, ఫుల్ ఫారెస్ట్ అనుకో, ఫారెస్ట్లో వెలిసినాడు ఇక్కడ శివుడు అనేది. ఇక్కడ ఒక ఊరికి చుట్టుపక్కన ఊర్లో అంతా దగ్గర లేవన్న, ఇక్కడ చుట్టుపక్కన అంతా పదహైదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు దూరంగా ఉన్నాయి అంతా. ఇక్కడ మొత్తం దూరంగా ఉన్నాయి. దగ్గరలోనంతా శివపార్వతులు ఇక్కడ వెలిసలేదు, సెంటర్ వెలిసినాడు కొండలో. అదైతే ఇప్పుడు మనం చూడ చూ
చూడండి కొండ అయితే ఈ విధంగా ఉంది, మనకైతే పర్లేదు. ఇదిగో దారి కూడా రోడ్డు ఏ లేదన్నా చాలా కష్టంగా ఉంది. ఇట్లే అట్లే మెల్లకపోతున్నారు మనకి భక్తులు. ఇట్లా ఉంది నాకు ఆడ ఆడ కొంచెం ఆడకపోతే సీసీ రోడ్డు వేసినారు దీన్ని. ఇదిగో ఇక్కడ ఎన్ని మొన్న మట్టి అన్న ఏమో ఇదే విధంగా వేసినారు. ఇదిగో చూడన్న చాలా కష్టం ఉంది దీనికి. మనకి రోడ్డు వేయాలని కోరుతున్నామన్నా, ఎవరు పట్టించుకోవటం లేదు, మనకి గవర్నమెంట్ అయినా పట్టించుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే చాలా భక్తులు అయితే వస్తున్నారన్న, దారి బాగుండా కోరుతా. ఇక్కడంటే షార్ట్ కట్లో ఉన్నామన్న అక్కడ ఇక్కడ ఇంకోటి అన్న సింహాలు హల్డి అయితే ఉన్నామంటానా, బోర్డు కూడా చేసినారు. మీకు ఆ బోర్డు కూడా పెడతానన్న.
సింహాలు నెమలి
చూడండి నెమలి అని ప్రతి ఒక్కటి జంతువులు ఇక్కడ కొండలు అయితే ఉండవని అంటానా. మేమైతే చూ చూడలేదు, మీకు చూపడానికి అయితే బోర్డు అయితే వేసినారంట, పోద్దని పోలీసులు అయితే చెప్పినారు.
చూడలేరు వెనక్కి
మేము అలాగే మీకు చూపేదని అలాగా చేసి వచ్చేసామన్నా. చూడండి దారి ఇదంగా ఉండి అక్కడక్కడ ఉంటుంది సీసీ రోడ్డు అయితే. ఇక్కడ నుంచి మట్టి అన్న చూడండి కొల కొండ ఎలా ఉంది, ఇదిగో ఇలా ఉంది అన్న మనకి కొండ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి చెట్టలు అంత ఇటుగా ఉండి ఇక్కడైతే కట్టె అయితే నరుకు నరుకున్నట్లు చేసినారన్న. ఇది గవర్నమెంట్ రూల్ అంటానా. మేమైతే ఏం ముట్టలేకపోతున్నాము.
ఇక్కడ చెట్టాలు కూడా కొని పెట్టారన్న, చాలా నీళ్ళు వేసి నాటు పెడతారన్న. అది గవర్నమెంట్ అన్న. ఇది అక్కడ మీకు చెట్టాలు కూడా పెడతారన్న చూడన్న. ఇది ఒక దారి అంతా దుమ్ము దుమ్ముగా ఉందన్న. చాలా బైక్ బైక్ అయితే అవుతున్నవి చూడన్న. అక్కడైతే ఒక ముగ్గురు పాదయాత్ర అయితే నడుస్తున్నారన్న. చూడండి, అక్కడ మీకు కనబడుతున్నారు కదా, చాలా భక్తులు అయితే నడుస్తున్నారన్న. పాదయాత్ర నడుస్తుంది కూడా కోరిక జరుగుతున్నామంటానా. మేమైతే జరిగినవి మేమైతే ఆల్రెడీ అయిందన్న.
చెప్పినా కదా ఇందాక అక్కడ ఎంట్రన్స్లో చెప్పినాను. ఇది అనేది గట్టులో ఇక్కడ బోర్డు వేసినారు. సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం ఇది government of India forest department చెందింది. ఇది కర్నూలు జిల్లాకు సంబంధించింది ఇది. కానీ ఇక్కడ ఫారెస్ట్ మాదిరి ఉంటుంది అంత మొత్తం ఇట్లా ఉంటుంది అన్నది. ఈ గట్టు అనేది ఇలా ఉంటుంది అన్న మొత్తం. ఇంకా మ్యాప్ అనేది ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇది ఏ సైజు ఉందో మొత్తం దాంట్లోకి ఉంటుంది ఇది కొండ అనేది. ఇది ఎవడు కట్టలు గిట్టలు నరకడానికి గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వలేదన్న, కానీ జాగ్రత్తగా ఉండాలని గవర్నమెంట్ చెప్పినారన్న.
చెప్పను కానీ ఇది దారిలో అయితే ఒక గుడి ఉందన్న. ఇదిగో మీకు ఇడేసారు చూడన్న. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇట్లా కొండ అయితే మా శ్రీ మలమల్లేశ్వర స్వామి ప్రసన్నత అయితే వేసినారన్న. ఇవి స్టార్టింగ్ అయితే వచ్చి చూడన్న. ఇక్కడ బోరింగి మనకైతే పర్లేదు, కాళ్ళు కాలు కొడుకుని దర్శనం తీసుకోవాలన్న. నీళ్ళు అయితే బాగుంది మనకి. ఇదిగో ఇదిగో ఇది కట్టే వేసినారన్న మనకి. ఇదిగో బాగుందన్న మనకి దర్శనం చేయడానికి దారిలో. చెప్పను కానీ ఇది దారిలో అయితే ఒక గుడి ఉందన్న. ఇదిగో మీకు ఇడేసారు చూడన్న. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇట్లా కొండ అయితే మా శ్రీ మలమల్లేశ్వర స్వామి ప్రసన్నత అయితే వేసినారన్న. ఇవి స్టార్టింగ్ అయితే వచ్చి చూడన్న. ఇక్కడ బోరింగి మనకైతే పర్లేదు, కాళ్ళు కాలు కొడుకుని దర్శనం తీసుకోవాలన్న. నీళ్ళు అయితే బాగుంది మనకి. ఇదిగో ఇదిగో ఇది కట్టే వేసినారన్న మనకి. ఇదిగో బాగుందన్న మనకి దర్శనం చేయడానికి దారిలో. చెప్పను కానీ ఇది దారిలో అయితే ఒక గుడి ఉందన్న. ఇదిగో మీకు ఇడేసారు చూడన్న. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇట్లా కొండ అయితే మా శ్రీ మలమల్లేశ్వర స్వామి ప్రసన్నత అయితే వేసినారన్న. ఇవి స్టార్టింగ్ అయితే వచ్చి చూడన్న. ఇక్కడ బోరింగి మనకైతే పర్లేదు, కాళ్ళు కాలు కొడుకుని దర్శనం తీసుకోవాలన్న. నీళ్ళు అయితే బాగుంది మనకి. ఇదిగో ఇదిగో ఇది కట్టే వేసినారన్న మనకి. ఇదిగో బాగుందన్న మనకి దర్శనం చేయడానికి దారిలో.